భళారే సినారే భలే రాసినారే అంటూ నారాయణ రెడ్డి గారి మీద చలోక్తులు విసురుతూ ఉంటారు కొంతమంది మిత్రులు. నిజంగానే ఆయన భలే రాస్తారు కదా. నారాయణ రెడ్డి గారికి ఒకసారి నేను ఒక సర్ప్రైజ్ ఇచ్చాను. ఏంటి ఆ సర్ప్రైజ్ అంటే, మా ఈనాడు పేపర్లో ఈ సాంస్కృతిక కార్యక్రమాల గురించి ఎక్కువగా పెద్దగా అంటే నిడివిగా ఇవ్వము అనమాట, మిగతా పేపర్లు వేసినట్లు. అయితే ఒకసారి అంటే సుమారు ఇరవై ఏళ్ల క్రితం నేను ఆయన మీద అర పేజీ రాసే ఇంటర్వ్యూ ఈనాడులో హాఫ్ పేజీ మెయిన్ పేపర్లో అనమాట. హాఫ్ పేజీ రాసి గురువుగారు చూడలేదని అప్పు అనుకుని ఆ రోజున త్యాగరాయ గాన సభ దగ్గరికి వెళ్ళా. అక్కడ కలిశారు. మా కుశల ప్రశ్నలు అయ్యాక, సార్ ఇవాళ మీ మీద నేను హాఫ్ పేజీ రాశాను ఈనాడులోను, చదివారా అన్న. నా మీద హాఫ్ పేజీ రాసావా? ఏ నువ్వు రాసి ఉండవు, నాకు తెలుసు, నువ్వు నన్ను ఏదో జోక్ చేస్తున్నావు అన్నారు. జోక్ కాదు మహాత్మా, రాశాను కరెక్ట్గానే అని చెప్పి వెంటనే ఈనాడు పేపర్ తెప్పించి చూపించా. చూపిస్తే ఆయన చూసి ఆశ్చర్యపోయి, అద్భుతంగా ఉంది, చాలా బాగా రాసావు నువ్వు అని చెప్పని, నాదొక చిన్న అప్పీల్ నీకు అన్నారు. అయ్యో మీరు పెద్దవారు, మీరు నాకు అప్పీల్ ఏంటండి, ఏంటి చెప్పండి అన్న. నేనేం చేశానంటే కింద ఆయన బైలైన్తోనే రాశాం, సి నారాయణ రెడ్డి అని పెట్టి పెట్టానమాట. సి నారాయణ రెడ్డి అని పెట్టేసరికి ఆయన అన్నారు కదా, మిత్రమా నాకు పద్మభూషణ్ ఉంది, డాక్టరేట్ ఉంది, పద్మశ్రీ ఉంది, మరి రాజ్యసభ మెంబర్ని, నాకు జ్ఞానపీఠ అవార్డు ఉంది, ఇన్ని ఉన్నాయి కదా, కనీసం డాక్టర్ సి నారాయణ రెడ్డి అయినా పెట్టచ్చు కదా అన్నారు. అనేసరికి నేను కూడా స్టన్ అయ్యా, ఏం చెప్పాలి అందుకోసం అని చెప్పి వెంటనే సమయస్ఫూర్తిగా, సార్ ఈ జ్ఞానపీఠాలు లేకపోతే ఈ డాక్టరేట్లు డాక్టర్ సినారే అనే మూడు అక్షరాలకి సమంగా తూగుతాయా అని అన్నా. అనేసరికి ఆయన వెంటనే చప్పట్లు కొట్టి భలే చెప్పావు మిత్రమా అని చెప్పి అన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట.
మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది నా మనసులో ఏముంది, మబ్బులో కన్నీరు నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు అవునా.
అవునా?
శివరంజని నవరాగిణి వినినంతనేనా తనువులోని అణువణువు కరిగించే అమృతవాహిని. ఆ శివరంజని నవరాగిణి ఆ. రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి. రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి. స్వరసురఝరీ తరంగానివి, స్వరసురఝరీ తరంగానివి, సరస హృదయ వీణావాణివి. శివరంజని నవరాగిణి ఆ.
Narayanareddy గారికి, దాశరథి గారికి, మన రావి శాస్త్రి గారికి నాకు మంచి బంధుత్వం ఉంది. అంటే అది కేవలం సాహితీ బంధుత్వమే. ఎందుకంటే మేమందరం జులై నెలలోనే పుట్టామన్నమాట. నిన్న నారాయణ రెడ్డి గారి పుట్టినరోజు అయితే ఇవాళ నా పుట్టినరోజు మరియు రావి శాస్త్రి గారి పుట్టినరోజు, గత వారం అన్నగారు దాశరథి గారి పుట్టినరోజు. ఈ రకంగా మేమందరం బంధువులం అనమాట, సాహితీ బంధువులం, ఒకటే నెలలో పుట్టినటువంటి వాళ్ళం.
మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి.
తెలుగు అక్షరాన్ని, తెలుగు కవిత్వాన్ని ద్వేషించే ఈ తరంలో, దూరం పెట్టే ఈ జనంలో Narayanareddy గారు, కాళోజీ నారాయణరావు గారు, దాశరథి గారు, శ్రీశ్రీ గారు, ఇలాంటి మహానుభావులు ఎంతమంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. వీరు రాసిన సాహిత్యాన్ని ఈ తరం చదవాలని కోరుకుంటు ఈ కార్యక్రమాన్ని ఈసారి పెద్దగా ఉపోద్ఘాతాలు లేకుండా సమయాభావం కారణంగా ఒకదాని వెంట ఒకటి పాటల్ని ప్రసారం చేస్తాను. అవి కూడా పల్లవులు మాత్రమే. దయచేసి నన్ను మీరు క్షమించండి. ఈ కార్యక్రమం నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకందరికీ దీనిని పంపి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఆ రకంగా మన తెలుగు మహానుభావులు, దీపధారులు, సాహిత్యంలో దీపధారుల గురించి మనం తలుచుకోవడం అనేటువంటిది మన కర్తవ్యంగా నేను భావిస్తున్నాను.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
మమ్ము బ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి, మమ్ము బ్రోవామని చెప్పవే, మమ్ము బ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి, మమ్ము బ్రోవామని చెప్పవే. ఏకాంతరామయ్యా నీ చెంతగా చేరి చల్లంగా నీ ముద్దు చెల్లించు వేళ మమ్ము బ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి, మమ్ము బ్రోవామని చెప్పవే. మీరు ఈ గోదారి తీరాన నడిచారు, కన్నీళ్ళు నవ్వులు కలబోసుకున్నారు.
ఆ కథను కాస్త గుర్తు చేసుకోమ్మని, మా కష్టాలు కాస్త చూసి పొమ్మని, నువ్వైనా చెప్పవమ్మా రామయ్యకు మాయ్యకు, మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే.
ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు, కొత్త పెళ్ళి కూతురు. ఒదిగి ఒదిగి కూర్చుంది బిడియపడే వయ్యారం, ముడుచుకొనే కొలది మరి మిడిసిపడే సింగారం. సోయగాల విందులకై వేయి కనులు కావాలి. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు, కొత్త పెళ్ళి కూతురు.
లాలీ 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 లాలీ. వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి. వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి. మురిపాల కృష్ణునికి ఆ మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది ఆస్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆస్వరం మారుతున్నది. సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, జలం లేక బలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పదకోమల భావన బాగున్నా కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది. తరం మారుతున్నది ఆస్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆస్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం.
ఓ నాన్నా, ఓ నాన్నా, ఓ నాన్నా, నీ మనసే వెన్నా అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్న. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, పరమాన్నము మాకు దాచి ఉంచావు. ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా.
ఏవో ఏవో బాధలు భరించే మూగ జీవితం, ఏవో ఏవో గీతలు ధరించే తెల్ల కాగితం. ఆహా, ఎంత బాగుంది కదా. ఇలా ఈ పేరుతోటి స్వయంగా నారాయణ రెడ్డి గారు తెలుగు గజళ్ళు అని చెప్పి రాశారు. దీనికి ఆయనే స్వయంగా గానం చేశారు ఇలాంటివి.
ఏవో ఏవో బాధలు భరించే భోగ జీవితం, ఏవో ఏవో బాధలు భరించే భోగ జీవితం, ఎన్నో ఎన్నో గీతలు ధరించే తెల్ల కాగితం, ఏవో ఏవో బాధలు భరించే భోగ జీవితం. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు మూగనేలకు నీరల్వని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని.
సా రిగమ పదని సా నిద ప మగరి సరి ఆ ఆ ఆ ఆ సంగీత సాహిత్య సమలంకృతే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతీ మనసా స్మరామి హే భారతీ మనసా స్మరామి శ్రీ భారతీ శిరసా నమామి శ్రీ భారతీ శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే హే.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. ఎవరు తల్లి ఎవరు కొడుకు ఎందుకు ఈ తగని ముడి, కొన ఊపిరిలో ఎందుకు అణగారని అలజడి. ఎవరు తల్లి ఎవరు కొడుకు ఎందుకు ఆ తగని ముడి, కొన ఊపిరిలో ఎందుకు అణగారని అలజడి. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, బూటకం బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, నాటకం బూటకం వింత నాటకం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.